రావాల్సిందిగా కోరుతున్నాము.
భవనాలు అందించిన ఘనత వరదరాజులకు దక్కింది. జిల్లా కోర్టు సముదాయాలను చూసినా, రాజీవ్ గాంధీ ఎకో పార్కు వైపు వెళ్ళినా అభివృద్ధి అనేది ఒక బూతు మాటగా మారింది. అరాచకం రాజ్యమేలింది ఇక్కడ.
ముస్లిం ఆత్మీయ నా మిత్రుడు గౌరవనీయులు మునీర్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరడమైనది. అలాగే పార్లమెంట్ అభ్యర్థి చిన్న గౌరవనీయులు గోపాల్ రెడ్డి కూడా వేదికకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవనీయులు నంద్యాల కొండారెడ్డి గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. నంద్యాల కొండారెడ్డి అభ్యర్థిగా రాబోతున్నారు. అంతకుముందు ముఖ్య విద్యా సంస్థల కరస్పాండెంట్ అనిల్ కుమార్ గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమ్ముకున్న పేదల కోసం, బీదల కోసం, అణగారిన జనాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కోసం నిత్యం అందుబాటులో ఉంటూ, ఇదే నియోజకవర్గంలో ఉంటూ అందరి సమస్యలను ఆలకిస్తూ తన చేతనైనంత సాయం చేస్తూ ఇప్పటివరకు మనకు అందుబాటులోనే వచ్చారు. అందుకనే ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలు మరొకసారి ఆయనే కోరుకుంటున్నారు. ఆయన యొక్క మంచితనాన్ని మన వాళ్ళు గ్రహించలేకపోయి ఈరోజు చెడు చూసిన తర్వాత ఆయనే కావాలంటూ మరొకసారి ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మనకు తెలుసు, 2014లో మా తండ్రి గారు లేరు, నాకు అవకాశం ఇవ్వండి మా ముఖ్యమంత్రి గారు వచ్చారు. సరే అన్నారు. 2019లో మా చిన్నాన్నగారు కూడా లేరు, మా నాన్నగారు మా చిన్నాన్నగారు చేసిన అభివృద్ధి చేసి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని వచ్చారు. మా అక్క చెల్లెలు కానీ, సోదరులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఆయనకు అవకాశం ఇచ్చారు. కానీ మనం చేసిన ఆ చిన్న అవకాశం ఇచ్చి చేసిన పాపానికి ఈరోజు మనకు మన ఇంట్లో వెలుగు పోయింది. ఈ ఎన్నికలు ధర్మానికి, అధర్మానికి, నీతికి, అవినీతికి, మరియు ఒక మంచివానికి, చెడ్డవానికి, న్యాయానికి, అన్యాయానికి, ఒక విజన్ ఉన్న నాయకునికి, విజన్ పోయే నాయకుని మధ్య జరిగే పోరాటం.
వనరులు అనేది వస్తేనే పిల్లలకు ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మన వాళ్ళ పిల్లలు ప్రతి ఒక్కరు ఇళ్ళలో ప్రతి ఒక్కరు పిల్లలు చదివించిన వాళ్ళే. బిఏ, ఎంఏ కానీ, ఎంఏ కానీ, ఐటీఐ కానీ ప్రతి ఒక్కరు చదివించిన వాళ్ళే. వాళ్ళు ఉద్యోగాలు లేకుండా మీరు ఏం చేస్తున్నారంటే, నేను ఉద్యోగాలు ఇచ్చినా అన్నాడు. ఏం ఉద్యోగాలు ఇచ్చినాడు? వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చినాడు. వాలంటీర్ ఉద్యోగాలు చేసినా 5,000 జీతానికి పనిచేస్తానికి ఐటీఐ ఎందుకు చదవాలా, బిఏ ఎందుకు చదవాలా, ఎంబీఏ ఎందుకు చదవాలి కదా? ఇది ఒకటి మనసులో పెట్టుకుని అందరూ, ఈ మనసులో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మనకు చంద్రబాబు నాయుడు గారి వల్ల
ప్రొద్దుటూరులో ఏ విధంగా మనం సాగుతున్నాము, ఏ విధంగా మనకు అరాచకాలు జరుగుతున్నాయి అనేది అందరికీ తెలుసు. ఈ అరాచకాలు అన్ని మానుకోవాలి అంటే మనకు వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యేగా రావాలి. ఇంతకు ముందు జరిగే అరాచకాలకి అరికట్టిన నాయకుడు ఎవరంటే వరదరాజుల రెడ్డి గారే. మళ్ళీ అలాంటి అరాచకాలు ఇప్పుడు మళ్ళీ మొదలైనాయి. అలాంటి అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే మళ్ళీ వరదరాజుల రెడ్డి గారు నాయకత్వంలో రావాలి, ఎమ్మెల్యేగా గెలవాలి. ఇప్పుడు మన అందరు ముస్లిం సోదరులకు ఒక చిన్న డౌట్ ఉంది, బీజేపీతో పొత్తు. అదే కదా మనందరికీ డౌట్. బీజేపీతో పొత్తు మనం ఎందుకు పెట్టుకున్నామంటే ఈ వైసీపీ అరాచకాలకు ఎమ్మెల్యేల రూపాల గుండాలు ఏ విధంగా మన అందరు ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా దోపిడీ చేసినారు. ఇప్పుడు మన ఉదాహరణ, మనము బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎలక్షన్ సజావుగా జరపాలి. ఎందుకంటే వీళ్ళు అరాచకము ఎలక్షన్లో ఏ విధంగా పేదలకు కానీ, ముస్లింస్ కానీ, మైనార్టీలకు కానీ, మన క్రైస్తవులకి కానీ, ఎవరికైనా కానీ వాళ్ళు అరాచకాలతో, వాళ్ళ బెదిరింపులతో, వాళ్ళకు అరికట్టడానికి, వాళ్ళ బెదిరింపులకి వాళ్ళ అరికట్టడానికి మనం పొత్తు పెట్టుకున్నాము. మన చేతిలో మనం ఉంది, మన ఓటు హక్కుతో మనం డిసైడ్ చేసుకొని ఖచ్చితంగా మనం సైకిల్ గుర్తు ఓటేద్దాం, గెలిపించుకుందాం.
మనం ఆలోచించాల్సింది ఒకటే, ప్రొద్దుటూరులో ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ 10 సంవత్సరాలు 2 సార్లు ఎమ్మెల్యే అయినా, ఒకసారి అధికారంలో లేడు, ఒకసారి అధికారంలో ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు ఒరగబెట్టింది, ముస్లింలకు ఆయన చేసింది, నేను ఏదో గొప్పగా చేసినాను, నేను ముస్లింలతోనే ఉంటాను, ఖురాన్ పద్ధతిని పాటిస్తాను, ఖురాన్ రోజు చదువుతాను అని చెప్తా ఉంటాడు. అన్ని అబద్ధాలే. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మా సోదరులు అందరినీ పిలిచి భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు టిప్పు సుల్తాన్ గారి విగ్రహము మైదుకూరు రోడ్లో జిన్నా రోడ్డు దగ్గర పెట్టాలా, మీరు అందరూ రాండి, నేను భూమి పూజ చేసి పెట్టిస్తానని కొంతమంది అందరినీ పిలుచుకొని పోయినాడు. ఆడ ఖురాన్ తిలావత్ చేసి భూమి పూజ చేసినాడు. కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకోలే, మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోలే. అందరితో పాటు పోయి మళ్ళా కొంతమంది వాళ్ళు వీళ్ళు వచ్చి ఆడ పెట్టడానికి లేదు, టిప్పు సుల్తాన్ దేశద్రోహి, స్వాతంత్ర సమరయోధుడు కాదు అని కొంతమంది వాళ్ళు చెప్పినారని నిలబెట్టేసినాడు. నేను టిప్పు సుల్తాన్ గురించి బాగా చదివినాను. అతను భారతదేశ స్వాతంత్రం కోసం యుద్ధాలు చేసి మరణించిన వాడు. అతని విగ్రహం ఎట్లయినా పెట్టి తీరుతానని చెప్పి ముస్లింలకు విశ్వాసం పలికినాడు.
అది ఎందుకు ఆయన పెట్టలేనప్పుడు ఎందుకు పెడతానని చెప్పి ఆశ చూపించాడు. డిగ్రీ కాలేజీ కడతాము, పెద్ద టైంలో వరదారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉర్దూ జూనియర్ కాలేజ్ తెచ్చాము. ఉర్దూ జూనియర్ కాలేజ్ సరిపడడం లేదు, దాని తర్వాత ఉర్దూ తర్వాత చదువుకోవాలంటే డిగ్రీ కావాలా అని మేము కూడా ప్రయత్నం చేసినామని అలోచన చేయించినాడు. డిగ్రీ కాలేజీ నేను ఏర్పాటు చేస్తాను అని. డిగ్రీ కాలేజ్ వచ్చింది ఆ పొద్దుటికి. చెప్పినాడా లేదా అతను డిగ్రీ కాలేజ్ తెస్తాను? ఏం చేసినాడు ఇంతవరకు ముస్లింలకు? ఏం చేసినాడు? నేను అది చేసినాను ఇది చేసినా అంటాడు. ఎక్కడన్నా ముస్లింలకు ఏదైనా సపరేట్గా ఏదైనా చేసినా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సబ్సిడీ లోన్ల కింద 2 లక్షల రూపాయలు బ్యాంకులో, 1,00,000 రూపాయలు సబ్సిడీ 50%, 1,00,000 రూపాయలు బ్యాంకు లోను, 2 లక్షలు తీసుకుని 1 లక్ష రూపాయలు కట్టి వ్యాపారం చేసుకుంటున్నాడు. షిబ్లీ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తా ఉన్నారో అవన్నీ తీసేసినాడు జగన్మోహన్ రెడ్డి. బాధ్యత ఉంది. మీరందరూ ఈ మీటింగ్ అయిపోతారు. రేపు నెల 13వ తారీఖు వరకు అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముస్లిం ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి ముస్లిం సోదరులందరికీ సలాం. మే 13వ తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మధ్యన పోటీ జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడుతో బీజేపీ పార్టీ, జనసేన వాళ్ళు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకటే పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళందరూ ఒకటై నా మీదకి వస్తారని చెప్తారు. వాళ్ళందరూ ఎందుకు ఒకటైనారు? నువ్వు చెడ్డవాడివి కాబట్టి వాళ్ళందరూ ఒకటైనారు. నన్ను ఒంటరిగా చేసి నా మీదకి వస్తాను అంటాడు. ఎందుకు? నువ్వు విపరీతంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించి రాష్ట్రాన్ని దోచుకు తింటున్నావు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు కూడా నేను దూరం పెట్టేశాడు, దుర్మార్గుడు, ఆర్థిక నేరగాడు అని దూరం పెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందాక పెద్దలు గతంలో మాట్లాడుతూ చెప్తున్నారు, ఎన్నికలు జరుపుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరము అని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి మరి దాంట్లో బీజేపీకి పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 1994, 99లో కూడా బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు జరిగి ఎన్నికలు కూడా జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరిగా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సెక్యులర్ గవర్నమెంట్, ఎక్కడ ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్ని పార్టీలు ఏముండబడినా కూడా మేమందరం అన్యాయాన్ని సహించాం. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేకుండా ప్రొద్దుటూరులో ఒక అరాచక పాలన, ఒక మన ఎమ్మెల్యే గారి మరి దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోతాడు. మీకందరూ కూడా తెలుసు, మరి ఎక్కడ వచ్చింది 150 కోట్లు? ప్రజలకు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి రకరకాల మట్కాలు, గుట్కాలు, క్రికెట్ బిల్డింగ్లు, ఇసుకలు, భూములు దందాలు ఒక్కడే పది దాంట్లో కూడా డబ్బులు విపరీతంగా సంపాదించి లక్షల కోట్ల రూపాయలు పనులు చేసినారని చెప్పి నువ్వు 1000 కోట్ల రూపాయలు అధిపతి అయినావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఎక్కడ కూడా ఈరోజు అభివృద్ధి లేదు, రాష్ట్రంలో నీటిపారుదల లేదు, వ్యవసాయం లేదు, రోడ్లు లేవు, ఇండస్ట్రీ లేదు. ఇక్కడ మన ఉక్కు కర్మాగారానికి 2 సార్లు ఫౌండేషన్ ఇచ్చిపోయాడు, ఇప్పటికి దానికి మొదలు కూడా కాదు. ఈ మాదిరిగా గత ప్రభుత్వంలో చేసిన ఏ పనులు కూడా ఈ మంత్రి నిలిపేసినాడు. కడప హౌస్ కట్టి 5 ఏళ్ళు అయిపోతుంది, దాని ప్రారంభోత్సవం చేయాలంటే చేయలేము. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వాలైనా కూడా గతంలో చేసిన పనులను వచ్చిన ప్రభుత్వం మళ్ళీ కొనసాగించాం. అజోల ఓపెన్ చేయడం పూర్తి కంప్లీట్ అయిపోయింది. కడప చంద్రుడి దగ్గర ఉండేది. కాబట్టి మీ దుర్మార్గంలో నేనే చేస్తాను, నేనే చేయాలి, నేనే ఒక దైవాంశ సంబూతుడైన ఒక గొప్ప ఎమ్మెల్యేతో మాట్లాడు, ఎంపీలతో మాట్లాడు, 52 మంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడు. ఒక నియంత్రణ, ఈ నియంత్రణ రాష్ట్రం తీవ్రంగా నష్టపోతా ఉంది. ఈ నష్టానికి నష్టపోతా ఉంది. భవిష్యత్తులో మన భావి తరాలు, మన పిల్లల పరిస్థితి ఏంటి అనేది మనం అందరం ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చేయగలిగే నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబడిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చేస్తుంది.